మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి గ్రామంలో రైస్ మిల్ అధినేత నోముల పాండురంగం ప్రెస్ మీట్తో మాట్లాడుతూ తేది పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున శ్రీ మహాలక్ష్మి బిన్ని రైస్ మిల్ పెద్ద చింతకుంట పరిధిలోని నా మిల్లును నాపై క్రిమినల్ కేసు చేసి మిల్లును సీజ్ చేసినారు. మిల్లులోని పనిచేసే సుమారు ఎనభై కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
మేము నేను ఒక విషయం తెల తెలియజేయాలనుకుంటున్నా. నాకు రైస్ మిల్ కేసు చేసేటప్పుడు, నా మీద క్రిమినల్ కేసు చేసేటప్పుడు కానీ నాకు ఎలాంటి పంచనామా కానీ ఎలాంటి కాపీలు కానీ ఏమి ఇవ్వలేదు. అలాంటి పంచనామా చేయకుండా నా మిల్లు కేసు చేయొద్దు. మరి మీరు ఎట్లా చేసారో నాకేం తెలియదు. నేను కోర్టునైతే ఆశ్రయించిన. రెండో విషయం, ఒక ముఖ్యమైన విషయం ఉంది. నా మిల్లుకు తాళం గేటుకు వేసిర్రు. ఎప్పుడు వేసిర్రు అంటే ఏడో తారీఖు ఏడో తేదీ మూడు మార్చి నెలలో వేసిర్రు. మరి మీరు ఎప్పుడైతే గేటుకు తాళం వేసిరో సీజింగ్ ఆర్డర్ ఇవ్వకుండా అసలు ప్రపంచంలో ఎక్కడ జరగదు. కాబట్టి నాకు సీజింగ్ ఆర్డర్ ఇవ్వలేదు. మీరు ఏ మీరు ఏ అధికారంతో మీరు వేసిరో మరి నాకు చెప్పాలి. సీజింగ్ ఆర్డర్ ఇవ్వకుండా తాళం వేసిరు కాబట్టి అది మీరు గమనించాలి. సీజింగ్ లేకపోతే సీజింగ్ ఆర్డర్ ఇవ్వండి, ఇప్పటికైనా పర్వాలేదు. సీజింగ్ ఆర్డర్ ఇస్తే నేను కోర్టుకు వెళ్ళి నేను దాన్ని ఎట్లా ఓపెన్ చేసుకోవాలో చేసుకుంటా. నాకు జరిగిన అన్యాయాన్ని భర్తీ చేసుకుంటా. నాకు ఆర్థిక అన్యాయం జరిగింది, తర్వాత మానసికంగా బాగా క్షోభపడ్డా కాబట్టి మిమ్మల్ని మరీ మరీ వేడుకుంటున్నా, దయచేసి గమనించగలరు.